హాయ్ అండి అందరికీ. ఈ రోజు ఈ వీడియోలో ఏం చూడబోతున్నామంటే, ఈ వీడియో అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ వీడియోగా ఉంటుంది. ఎవరైతే Poshan స్టాఫ్ ఉంటారో, కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి Most valuable content ఈ వీడియోలో మీకైతే అవైలబుల్ లో ఉంటుంది. First of all, Poshan staff అనే వాళ్ళు ఎలా రిక్రూట్ అవుతారంటే, based on Women and Child Welfare Department వాళ్ళు రిక్రూట్మెంట్ పోస్ట్ ఇస్తారు. త్రూ న్యూస్ పేపర్స్ కానీ ఎన్ఐసి వెబ్సైట్స్ లో రిక్రూట్మెంట్ పోస్ట్, వ్యాకెంట్ పోస్ట్ ఇస్తారు. ఆ వ్యాకెంట్ బేస్ చేసుకొని మనం అప్లికేషన్ బై మాన్యువల్ గా అప్లికేషన్స్ ఇవ్వాల్సి వస్తుంది. ఆ అప్లికేషన్ ఇచ్చినామంటే మనకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఒకటి కండక్ట్ చేస్తారు. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ మనం క్వాలిఫై అయినాక వాటిలో ఎలిజిబుల్ లిస్ట్ ఒక 20 మార్క్స్ కండక్ట్ చేసినారంటే మినిమం మార్క్స్ 7 కానీ 8 కానీ అలా ఉంటుంది. ఆ మినిమం మార్క్స్ మనము క్వాలిఫై అయినాక అండ్ then మనకు పర్సనల్ ఇంటర్వ్యూ పెడతారు. ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఆ ఇంటర్వ్యూలో అక్కడ కూడా మనం ఎలిజిబుల్ లిస్ట్ లో రావాలా. ఫర్ ఎగ్జాంపుల్, మనకు ఒక 5 వ్యాకెంట్స్ ఉంది అనుకోండి, 5 మెంబర్స్ ని అక్కడ ఇంటర్వ్యూ నుంచి ఫైనలైజ్ అవుతారు ఆ 5 మెంబర్స్. Poshan స్టాఫ్ అంటే ఎవరెవరు ఉంటారంటే, డిస్ట్రిక్ట్ లెవెల్లో ఇద్దరు ఉంటారండి. డిస్ట్రిక్ట్ లెవెల్లో డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ ఒకరు, డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ అసిస్టెంట్ ఒకరు ఉంటారు. అండ్ then blocks లో బ్లాక్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్స్ ఉంటారు. ఓకేనా? డిసి, డిపిఏ అండ్ బిపిసి వీళ్ళ ముగ్గురు Poshan స్టాఫ్ కింద ఉంటారు. ఓకేనా? ఎవరైతే ఈ Poshan స్టాఫ్ కింద ఉంటారో వాళ్ళకి శాలరీ బేసిస్ ఎలా ఉంటుందంటే, డిసి డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ కి 30,000 ఉంటుంది. అండ్ డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ అసిస్టెంట్ కి 18,000 ఉంటుంది. అండ్ మన బ్లాక్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్స్ కి 20,000 శాలరీ ఉంటుంది. ఓకేనా? వీళ్ళు మాక్సిమం ఇప్పుడు ప్రెసెంట్ అయితే కాంట్రాక్ట్ బేసిస్ లోనే వీళ్ళందరూ ఉంటారు. Poshan స్టాఫ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కాంట్రాక్ట్ బేసిస్ లోనే ఉంటారు. ఓకేనా? ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్, ఓకేనా? డిస్ట్రిక్ట్ కన్నా ముందు స్టేట్ లెవెల్ అనేసి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, స్టేట్ మనది ఆంధ్రప్రదేశ్ తీసుకుంటాం. ఆంధ్రప్రదేశ్ then దాని కమ్స్ అండర్ ఏమొస్తుంది అంటే డిస్ట్రిక్ట్స్. ఓకేనా? స్టేట్, డిస్ట్రిక్ట్. ఫర్ ఎగ్జాంపుల్, మనకు ఒక 26 డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. ఓకేనా? దాంట్లో చిత్తూరు మనది. చిత్తూరు ఒక డిస్ట్రిక్ట్ తీసుకుంటాం. చిత్తూరు కింద ఎన్ని మండలాలు ఉన్నాయి? ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్, మనకు ఒక 31 మండలాలు ఉన్నాయి. ఓకేనా? ఆ 31 మండలాల్ని ప్రాజెక్ట్స్ కింద డివైడ్ చేస్తారు. ఓకేనా? దాన్ని ఇక్కడ ఎలా డివైడ్ చేస్తారంటే 12 ప్రాజెక్ట్స్ గా డివైడ్ చేస్తారు. ఒక డిస్ట్రిక్ట్ తీసుకొని నేను మీకు ఎగ్జాంపుల్ ఒక డిస్ట్రిక్ట్ తీసుకొని చెప్తున్నా, చిత్తూరు డిస్ట్రిక్ట్. ఓకేనా? ఆ చిత్తూరు డిస్ట్రిక్ట్ ని 12 ప్రాజెక్ట్స్ గా డివైడ్ చేసుకున్నారు. ఓకేనా? ఆ 12 ప్రాజెక్ట్స్ ని, ఆ 12 ప్రాజెక్ట్స్ కి ఒక్కొక్క సిడిపిఓస్ ఉంటారు. వాటిని సెక్టార్ బేసిస్ లో డివైడ్ చేస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, చిత్తూరు డిస్ట్రిక్ట్ ఒక 97 సెక్టర్స్ ఉన్నాయి. ఓకేనా? ఆ 97 సెక్టర్స్ కి 97 మెంబర్స్ సూపర్వైజర్స్ ఉంటారు. కొన్ని ప్లేసెస్ లో వ్యాకెంట్ ఉంటుంది. ఆ వ్యాకెంట్ ప్లేసెస్ ని అదర్ సూపర్వైజర్స్, ఆ ప్రాజెక్ట్ లో ఉండే వేరే సూపర్వైజర్స్ వీళ్ళు కూడా కొన్ని తీసుకొని వాళ్ళు ఆ అంగన్‌వాడీ వర్కర్స్ కి సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఓకేనా? ఇక్కడ మనకు 97 సెక్టర్స్ ఉన్నాయి. ఓకేనా? వాటి కింద అంగన్‌వాడీ సెంటర్స్ వస్తాయండి. అంగన్‌వాడీ సెంటర్స్ మనకి ఎన్ని ఉన్నాయి? 420 అంగన్‌వాడీ సెంటర్స్ ని వాళ్ళు ఈ 97 సెక్టర్స్ గా డివైడ్ చేస్తుంటారు. 12 ప్రాజెక్ట్స్ కింద డివైడ్ చేస్తుంటారు. ప్రాజెక్ట్ వైజ్ తీసుకున్నామంటే మనకి నియర్లీ ఒక 200 250 బిలో అంగన్‌వాడీ సెంటర్స్ ని స్ప్లిట్ చేసి ఉంటారు. ఆ ప్రాజెక్ట్ కి ఇన్ని అంగన్‌వాడీ సెంటర్స్ అనేసి స్ప్లిట్ చేసి పెట్టేసి ఉంటారు. ఒక్కొక్క డిస్ట్రిక్ట్ కి ఒక్కొక్క నెంబర్ ఆఫ్ అంగన్‌వాడీ సెంటర్స్ అనేది డిఫర్ అవుతా ఉంటది. ఓకేనా? ఇక్కడ మెయిన్ అంగన్‌వాడీ సెంటర్స్ ఉంటుంది, మినీ అంగన్‌వాడీ సెంటర్స్ ఉంటుంది. మెయిన్ అంగన్‌వాడీ సెంటర్స్ అంటే వర్కర్, హెల్పర్ బోత్ ఇద్దరు ఉంటారు. మినీ అంగన్‌వాడీ సెంటర్స్ లో ఓన్లీ వర్కర్ మాత్రమే ఉంటారు. ఓకేనా? ఇది మనకు ఆర్గానోగ్రామ్. ఓకేనా? ఆర్గానోగ్రామ్ అంటే ఫస్ట్ ఎవరు ఉంటారు, దాని కింద ఎవరు ఉంటారు, దాని కింద ఎవరు ఉంటారు, అలా అలా ఒక జస్ట్ మీకు ఒక ఓవర్వ్యూ వస్తుంది. నేను జస్ట్ దాన్ని క్లాసిఫై చేస్తాను చూడండి. Women and Child Welfare Department తీసుకున్నామంటే దాంట్లో మీకు ప్రాజెక్ట్ డైరెక్టర్ ఉంటారు. ప్రాజెక్ట్ డైరెక్టర్ కింద మనకు సిడిపిఓస్ ఉంటారు. ఓకేనా? సిడిపిఓస్ కింద సూపర్వైజర్స్ ఉంటారు. ఓకేనా? సూపర్వైజర్స్ కింద అంగన్‌వాడీ వర్కర్స్ ఉంటారు. అంగన్‌వాడీ వర్కర్స్ కింద అంగన్‌వాడీ హెల్పర్స్ ఉంటారు. ఓకేనా? ఈ Poshan స్టాఫ్ ఏదైతే చెప్తున్నామో అది సపరేట్ వింగ్.
ఓకేనా? వీళ్ళందరూ మాక్సిమం రెగ్యులర్ కింద ఉంటారు. ఎక్కడ వరకు సూపర్వైజర్స్ వరకు రెగ్యులర్ స్టాఫ్ కింద ఉంటారు. ఓకే, ఇలా వాళ్ళని మనము డివైడ్ చేసింటాం. ఎక్కడైతే సిడిపిఓస్ అండ్ then ఎవరు ఉంటారు, వాళ్ళ కింద సూపర్వైజర్స్ ఉంటారు, అంగన్‌వాడీ వర్కర్స్ ఉంటారు, అంగన్‌వాడీ హెల్పర్స్ ఉంటారు. ఓకేనా? ఇప్పుడు Poshan స్టాఫ్ యొక్క వర్క్ ఎలా ఉంటుంది? ఓకేనా? డిసి గారు, డిపిఏ గారు అండ్ బీపీసీస్ ఉంటారు. ఓకేనా? డిసి, డిపిఏ డిస్ట్రిక్ట్ లెవెల్ లో ఉంటారు, బీపీసీ మనకు ప్రాజెక్ట్స్ లో ఉంటారు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ 12 ప్రాజెక్ట్స్ ఉందంటే 12 ప్రాజెక్ట్స్ కి ఒక బీపీసీ ఉంటారు, ఒక డిస్ట్రిక్ట్ కి ఒక డిసి, ఒక డిపిఏ ఉంటారు. ఓకేనా? ఇక్కడ డిస్ట్రిక్ట్ నుంచి అందరికి వీళ్ళు మానిటర్ చేస్తూ ఉంటారు. బ్లాక్స్ లెవెల్లో ఉండే బీపీసీస్ ని వీళ్ళు మానిటర్ చేస్తూ ఉంటారు. మానిటర్ చేస్తూ వీళ్ళని ఫాలో చేస్తూ ఉంటారు. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్ ఎత్తుకొని చెప్తాను చూడండి మీకు. ఇక్కడ వీళ్ళు డిసి కానీ డిపిఏ కానీ అంగన్వాడీకి చేరాల్సిన ఏదైతే కమోడిటీస్ ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ రైస్ కానీ, ఆయిల్ కానీ, దాల్ కానీ అండ్ ఎగ్, వీటన్నిటిని వాళ్ళకి చేరుతా ఉందా, సరైన సమయంలో వాళ్ళకి అందుబాటులో ఉన్నాయా, అవన్నీ కరెక్ట్ గా డిస్ట్రిబ్యూషన్ జరుగుతా ఉందా, సప్లై జరుగుతా ఉందా, అంగన్‌వాడీ సెంటర్స్ కి రీచ్ అయిందా, అంగన్‌వాడీ సెంటర్స్ నుంచి బెనిఫిషరీకి రీచ్ అయిందా. ఇక్కడ బెనిఫిషరీస్ ఎవరెవరు వస్తారంటే ఫస్ట్ ప్రెగ్నెంట్ ఉమెన్స్ వస్తారు, లాక్టేటింగ్ మదర్స్ వస్తారు, చిల్డ్రన్స్ 0 to 6 years వరకు చిల్డ్రన్స్ అందరూ వస్తారు. 3 years above అయినారు అనుకోండి, 3 years నుంచి ప్రీ స్కూల్ కింద జాయిన్ అవుతారు పిల్లలందరూ అంగన్‌వాడీ సెంటర్స్ లో. వీళ్ళందరూ బెనిఫిషరీస్. వీళ్ళందరి కోసమే మనము ఇక్కడ వర్క్ చేస్తాం. ఎవరు డీసీ కానీ, డిపిఏ కానీ, బీపీసీ కానీ, సిడిపిఓస్ కానీ అండ్ మనకు సూపర్వైజర్స్ కానీ అందరూ వర్క్ చేసేది ఎవరు దేనికోసం అంటే వీళ్ళ కోసమే. ఎవరు మనకు ఎవరైతే బెనిఫిషరీస్ ఉంటారో వాళ్ళ కోసమే మనం 100% ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటాం. ఓకేనా? మన టార్గెట్ ఏమంటే మొత్తానికి మనం ఇచ్చే స్టాక్స్ అన్ని వాళ్ళకి 100% వెళ్ళి చేరాలి. లైక్ ఈ కమోడిటీస్ కానీ అండ్ వీళ్ళకి గ్రోత్ మానిటరింగ్ కానీ అండ్ ఈ అంగన్‌వాడీ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, దాంట్లో drinking water facility, toilet facilities, ఇవన్నీ మనం మానిటర్ చేస్తూ ఉంటాం. వాళ్ళకి ఎలా అందుబాటులో ఉన్నాయి, మనం ఇంకా ఎక్కడెక్కడ డెవలప్ చేయాలా, దానికి వాళ్ళు సపరేట్ సపరేట్ నేమ్స్ పెడుతూ వాళ్ళకి వాళ్ళ వరకు మనము చేర్పించాలి. ఓకేనా? సాక్ష్యం అంగన్‌వాడీ అనేసి, Poshan వాటిక అనేసి అట్లా చాలా వింగ్స్ ఉంటాయి దీంట్లో. ఆ స్కీమ్ కింద మనము వాళ్ళని పుష్ చేస్తూ ఉంటాం. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ స్టాక్ గురించి మాట్లాడినాం కాబట్టి ఒక స్టాక్ ఫర్ ఎగ్జాంపుల్ రైస్ ఎత్తుకోండి. రైస్ వచ్చి ఎఫ్పి ఎంఎల్ఎస్ పాయింట్స్ అనేసి ఉంటుంది. ఎంఎల్ఎస్ పాయింట్స్ నుంచి మనకు ఎఫ్పి షాప్స్ ఏదైతే రేషన్ స్టోర్స్ ఉంటాయో ఆ రేషన్ స్టోర్స్ వస్తుంది. ఆ రేషన్ స్టోర్స్ నుంచి మనకు అంగన్‌వాడీ సెంటర్స్ కి రిసీవ్ అవుతుంది. అంగన్‌వాడీ సెంటర్ కి రిసీవ్ అయిన వెంటనే వీళ్ళు మాకు స్టాక్ అన్ని రిసీవ్ అయిందండి అనేసి ఆన్లైన్ లో ఆప్షన్ పెట్టాలా. ఓకేనా? రిసీప్ట్ సబ్మిషన్ చేయాలా. ఈ రిసీప్ట్ సబ్మిషన్ చేశారా లేదా అనేసి ఇక్కడ డీసీ కానీ డిపిఏ కానీ వీళ్ళు ఫాలో చేస్తా ఉంటారు. ఎవరిని బీపీసీసీ ఫాలో చేసి మీ ప్రాజెక్ట్ లో ఇన్ని సెంటర్స్ మాత్రమే రిసీప్ట్ సబ్మిషన్ కంప్లీట్ అయింది, మిగతా వాళ్ళని మీరు ఖచ్చితంగా ఫాలో చేసి రిసీప్ట్ సబ్మిషన్ ఎందుకు కాలేదు అనేసి ఒకసారి కనుక్కోండి అంటాము. వాళ్ళు సో అండ్ సో రీజన్ చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్ టెక్నికల్ ఇష్యూస్ అనుకోండి, 100% మనమే వాళ్ళకి క్లియర్ చేసి ఇవ్వాలి. టెక్నికల్ ఓవరాల్ ఇక్కడ Poshan స్టాఫ్ ఎవరైతే డిస్కస్ చేసుకున్నామో వాళ్ళంతా technical persons, technically highly knowledge గా ఉంటారు. వాళ్ళకి ఏ ఇష్యూస్ ఉన్నా, ఓకేనా, ఆసే అంగన్‌వాడీ వర్కర్స్ కి అక్కడ వాళ్ళకి ఏ ఇష్యూస్ టెక్నికల్లీ వాళ్ళు చెప్పినారంటే కూడా మనం ఇక్కడ నుంచి వాళ్ళకి రిజాల్వ్ చేసి ఇవ్వాలి. ఓకేనా? ఈ టెక్నికల్ ఇష్యూస్ మనం ఎలా రిజాల్వ్ చేస్తున్నాము, మనం ఎలా వాళ్ళని ఫాలో చేస్తున్నాము అంటే మనకు వీళ్ళని ఒక ఆన్లైన్ పోర్టల్స్ ద్వారా మనం వాళ్ళని గైడ్ చేస్తూ ఉంటాం. ఆన్లైన్ పోర్టల్స్ అంటే ఇక్కడ ఏమేమి ఉంటుందంటే టూ అప్లికేషన్స్ ఉన్నాయి, అదే వెబ్ పోర్టల్స్ 2 ఉన్నాయి. ఓకేనా? సేమ్ యాప్స్ ఏదైతే ఉందో అదే పేరుతోనే మనకు వెబ్ పోర్టల్స్ ఉన్నాయి. ఓకేనా? యాప్స్ వచ్చి మాక్సిమం వర్కర్స్ ప్లేస్ నుంచి వాడుతూ ఉంటారు. పోర్టల్స్ అన్ని మనము డిస్ట్రిక్ట్ లాగిన్ నుంచి కానీ సిడిపిఓ లాగిన్స్ కానీ పోర్టల్ లో వాడతాం. ఓకేనా? పోర్టల్ is nothing but website లో వాడతాం. ఓకేనా? ఇక్కడ మేజర్ మనం చూడాల్సింది వర్కర్స్ యూస్ చేసే యాప్స్. బాల సంజీవిని యాప్ అనేసి ఒకటి ఉంది, అండ్ then Poshan tracker. ఈ Poshan Tracker అనేది మనకు నేషనల్ వైడ్, ఓకేనా, సెంట్రల్ బేస్డ్ యాప్ ఇది. బాల సంజీవిని అనేది స్టేట్ బేస్డ్ యాప్. ఓకేనా? రెండింటిలోనూ డేటా మనకు అవైలబుల్ లో ఉండేది అయితే ఒకటే, బట్ సెంట్రలైజ్డ్ స్కీమ్ అని కాబట్టి సెంట్రల్ నుంచి ఒక యాప్ అనేది డెవలప్ చేసినారు, మన స్టేట్ లెవెల్ నుంచి ఒక యాప్ అనేది డెవలప్ చేసినారు. ఇప్పుడు ప్రజెంట్ ఉండే అప్డేట్ అయితే మనకు బాల సంజీవిని 2.0 అనేసి ఒక యాప్ అయితే డెవలప్ చేసి ఇచ్చారు. బాల సంజీవిని 1.0 అనేది 2.0 అనేసి డెవలప్ చేసి ఇచ్చారు. ఇక్కడ మనము ఎప్పటి నుంచి అది వాడుతున్నాం? ఏప్రిల్ 1 నుంచి ప్రజెంట్ అయితే బాల సంజీవిని 2.0 వాడుతున్నాం. మాక్సిమం అన్నింటినీ ఆటోమేట్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక రిసీప్ట్ సబ్మిట్ చేసి ఒక బెనిఫిషరీకి ఒక స్టాక్ అనేది మీరు ఇచ్చారంటే ఆ స్టాక్ అక్కడ ఆటోమేటిక్ గా క్యాలిక్యులేట్ అయ్యి మైనస్ అయిపోతుంది. ఓకేనా? ఇక్కడ చాలా మంది చాలా విధాలుగా కన్ఫ్యూజ్ అయ్యారు. వాటన్నిటిని నేను ఆ టెక్నికల్ ఇష్యూస్ అన్ని ఎలా రిజాల్వ్ చేసేది, మనం ఎక్కడెక్కడ ఎలా వర్క్ చేయాలా అనేది ప్రతిదీ మీకు కమింగ్ వీడియోస్ లో మీకు గైడ్ చేస్తా వస్తాను. ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ గా ఉంటుంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో లీవ్ చేయండి. నేను ఖచ్చితంగా దానికోసం అయితే వీడియో చేస్తాను. మీ కామెంట్స్ కి కంపల్సరీ నేను రిప్లై అయితే ఇస్తాను. ఓకేనా? Thank you for watching.